Welcome to Swaraj News. Rajanna Sircilla జిల్లాకు చెందిన చేనేత కళాకారుడు మరో అద్భుత కళాఖండాన్ని తయారు చేశారు. సిరిసిల్ల జిల్లా కేంద్రానికి చెందిన నేత వెల్డిహరి ప్రసాద్ చేనేత మగ్గంపై ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటాన్ని వేశారు. అంతేకాకుండా చేనేత వృత్తి ఉట్టిపడేలా చిన్న మగ్గాన్ని తయారు చేసి దానిపై తాను మగ్గంపై నేసిన పవన్ కళ్యాణ్ ఫోటో ఉన్న వస్త్రాన్ని ఉంచి జ్ఞాపికను తయారు చేసి పవన్ కళ్యాణ్ పై తనకున్న అభిమానాన్ని చాటుకున్నారు. ఈ మగ్గం జ్ఞాపికను 5 రోజులు శ్రమించి తయారు చేసి తాను ప్రతిభను చాటుకున్నారు. హరిప్రసాద్ గతంలో కూడా కళాఖండాలను తయారు చేశాడు. ఇటీవల అయోధ్య రామాలయంకి చీరపై శ్రీరాముల వారి రూపాన్ని రామాయణం ఇతివృత్తాలు వచ్చే విధంగా నేసి బండి సంజయ్ చేతుల మీదుగా ఈ చీరను ఆవిష్కరించాడు. దానిని చూసి ప్రశంసలతో అభినందించారు కేంద్ర మంత్రి బండి సంజయ్. G20 logo చేనేత మగ్గంపై నేసి దేశ ప్రధాని నరేంద్ర మోదీ మన్ననలు కూడా పొందారు. స్వయంగా ముచ్చటగా మూడోసారి ఢిల్లీ వేదికగా జరిగిన దేశ ప్రధాని ప్రమాణ స్వీకారానికి ఆయనకు ఆహ్వానం కూడా లభించింది. గతంలో ప్రజారాజ్యం అధినేతగా చిరంజీవి సిరిసిల్లకు వచ్చినప్పుడు సిరిసిల్ల గుర్తుగా చిటికే వేస్తే నడిచే మగ్గాన్ని తయారు చేసి జ్ఞాపకంగా అందించారు. ఇలా పలు రకాలుగా పట్టు చీరలు నేయడంతో పాటు ఎంతో ప్రతిభ ఉన్న ఈ నేత కార్మికుడు హరిప్రసాద్ ప్రపంచ వ్యాప్తంగా పేరు సంపాదించుకోగా ప్రభుత్వాలు ఆదరించి అక్కున చేర్చుకుంటే మరిన్ని కళాఖండాలు తయారు చేయవచ్చని ఆవేదన చెందుతున్నారు.